నమస్కారం. మన N M C ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన N M C ఛానల్లో నేను ఒక ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. ఆ ఇంపార్టెంట్ టాపిక్లోకి వెళ్ళే ముందు చాలామంది క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు నన్ను. నేను మెడిటేషన్ చేస్తాను, నాకు ఆలోచనలు వస్తాయి, నేను తట్టుకోలేకపోతున్నాను, ఆలోచనలు జయించలేకపోతున్నాను, దీనికి పరిష్కారం ఏంటి అని నన్ను చాలామంది అడుగుతూ ఉన్నారు. ఈ టాపిక్ మీదే మనకి ధ్యానంలో వచ్చే ఆలోచనల్ని జయించటం ఎలా అనే ఈ టాపిక్ మీద ఈరోజు నేను మీ ముందుకు రావడం జరిగింది. మరి ముందుగా మనకి ధ్యానాన్ని పరిచయం చేసిన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే నాకు ఈ జన్మనిచ్చిన మా తల్లిదండ్రులు, అలాగే నేను ధ్యానంలోకి రావడానికి ముఖ్య కారకులైన నా తల్లిదండ్రులు, ప్రత్యక్షంగా మా తల్లిదండ్రులు ముఖ్య కారణం, పరోక్షకంగా మా రవీంద్ర సార్ కనిగిరి గ్రామం నుంచి ఆయన కారణం కాబట్టి వాళ్ళందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే, ధ్యానంలో మనకి ఆలోచనలు జయించడం ఎలా? అసలు ఆ ఆలోచనలు అనేవి ఎందుకు వస్తాయి? మనకి ఆలోచనలు వస్తున్నాయి కదా, రైట్? కళ్ళు మూసుకుని శ్వాసను గమనించమంటే ఆలోచనలు వస్తున్నాయి. అవును, ఎందుకు వస్తున్నాయి? అక్కర్లేని విషయాలన్నీ బుర్రలో పెట్టుకోవడం వల్ల వస్తాయి. మనం పొద్దున్న లెగిసిన లగాయత్తు రాత్రి పడుకునే ముందు వరకు కూడా నోరు నోట్లో నుంచి వచ్చే మాటలు కానీ, చేతుల ద్వారా చేసే పనులు కానీ, లేకపోతే మన కళ్ళతో చూసే విధానం కానీ ఏదైనా సరే మన బుర్రలోకి పెట్టుకుంటాం. బుర్రలో పెట్టుకోవడం వల్ల ఏమవుతాయి? ఈ బుర్ర బుర్ర అనేది జస్ట్ మనం గుర్తు పెట్టుకోవడానికి వాడాలి తప్ప ఏది పడితే అది బుర్రలో పెట్టుకోకూడదు అనమాట. బ్రెయిన్ అంటే ఏంటి? దీనికి నాలుగు భాగాలు ఉంటాయి, తెలుసు కదా మీ అందరికీ. మరి మిడిల్ బ్రెయిన్ అవి అంటూ ఏవో నాలుగు రకాలు ఉంటాయి. మరి అవన్నీ గుర్తుపెట్టు ఇవన్నీ పార్ట్స్లో గుర్తుపెట్టుకోవడానికి మంచిది మంచిది గుర్తుపెట్టుకోవడం మానేసి అడ్డమైనవన్నీ బుర్రలో పెట్టుకుంటారు. సంబంధం లేని విషయాలన్నీ అన్నీ బుర్రలో పెట్టుకుంటే అప్పుడు ఏమవుద్ది? బుర్ర ఇంతలా ఉబ్బిపోద్ది. అప్పుడు ఏమవుతుంది? బుర్రలో ఉబ్బిపోవడంలో నీకు ఏమొస్తుంది? ఏం నేర్చుకున్నావు? ఏం సాధించగలిగావు? ఏం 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 సాధించగలవు? సాధించలేవు కదా. అందుకనేసి ఈ బుర్రలో ఉన్న థాట్స్ ఏవైతే ఉంటాయో అన్నిటినీ కూడా మనం నీట్గా ఒకటికి రెండు ఒకటికి రెండు రిలీజ్ చేసుకోవాలి. ఇవన్నీ ఎలా రిలీజ్ చేసుకోవాలంటే మనం ధ్యానంలో కూర్చుంటేనే పని అవుతుంది. ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆలోచనలు వస్తున్నాయి కదా అని చెప్పి కళ్ళు తెరిచేసాం అనుకోండి, అప్పుడు మీరు చేసిన ప్రయత్నం అంతా వృధా అన్నమాట. కళ్ళు తెరవకుండా కేవలం శ్వాసనే గమనించాలి. మన శ్వాసను మనం ఎంత ఉత్సాహంగా అంటే ఎంత శ్రద్ధగా మనం గమనించుకుంటే మనకి ఆలోచనలు అనేవి కూడా అంతే విధంగా శూన్యంగా శూన్య స్థితిలోకి వెళ్తాయి. ఒకటేసారి ఆలో ఆలోచనలు అనేవి శూన్య స్థితిలోకి వెళ్ళడం చాలా తక్కువ. అంతెందుకు, ఎవరెవరో పెద్ద పెద్ద ఋషుల పేర్లు చెప్తారు కదా, ధ్యానం వాళ్ళని వాళ్ళు ఎంతసేపు ధ్యానం చేశారు, అంతసేపు ధ్యానం చేశారని. వాళ్ళకు కూడా ఆలోచనలు రావడం కామన్ అండి, ఎంతటైనా సరే. కరెక్ట్గా మీకు చెప్పాలంటే క్రికెట్ లాంగ్వేజ్ తీసుకుందాం, ఎంత పెద్ద బ్యాట్స్మెన్ అయినా సరే ఏదో ఒక బాల్కి అవుట్ అవుతాడు. అవుట్ అవుతాడా, అవుట్ అవడా? అలానే ఎంత పెద్ద మహర్షి అయినా సరే వాళ్ళకి ఆలోచనలన్నీ వస్తాయి. ఆలోచన లేకుండా ధ్యానం ఒకటేసారి కుదిరిపోదు. ఓకే, మనకి ధ్యానం కుదరాలంటే మనం చెయ్యాల్సిన శ్రమ అంతా ఒకటే, మనం సుఖ స్థిరాసనంలో కూర్చోవాలి. అంటే నీ యొక్క కంఫర్ట్, నువ్వు బెడ్ మీద కూర్చుంటావో, చైర్లో కూర్చుంటావో, కింద కూర్చుంటావో, గోడ కానుకుని కూర్చుంటావో, కాళ్ళు చాపుకుని కూర్చుంటావో, నీ ఇష్టం. దాన్ని సుఖ స్థిరాసనం అంటారు. ఓకే, రూమ్ని ఎంత ప్రశాంతంగా అంటే చీకటిగా, ఎంత నీట్గా, ఎంత ప్రశాంతంగా ఉంచగలిగితే అంత ప్రశాంతతను ఉంచుకుని చేసుకోవాలన్నమాట. ఓకే, ఇది రెండవది మనం గుర్తుపెట్టుకోవాల్సిన రెండో రెండో విషయం ఇది. మూడోది ఏంటంటే చక్కగా కళ్ళు మూసుకుని మనం ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగాలి అనే సంకల్పం ముందు మనలో ఉండాలి. అప్పుడు మనకి ధ్యానం చాలా బాగా కుదురుతుంది. కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తే ఆలోచనలు అనేవి ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి. కానీ ఆ వచ్చిన ఆలోచనల్ని మనం పట్టించుకోకుండా శూన్య స్థితిలోకి వెళ్ళే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు మీరు రోడ్డు మీద వెళ్తూ ఉంటారు, మీకు స్పీడ్ బ్రేకర్ వచ్చిందండి అడ్డుగా. ఆ స్పీడ్ బ్రేకర్ అడ్డు వచ్చింది కదా అని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోతారా? స్లోగా దాటుకుని స్పీడ్ బ్రేకర్ని దాటుకుని ముందుకు వెళ్తారా? స్లోగా దాటుకుని వెళ్తే వెళ్తారు కదా ముందుకి. అది అడ్డు వచ్చిందని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోరు కదా. అలాగే ఆలోచనలు వచ్చినాయి కదా అని చెప్పి కళ్ళు తెరిచేయకూడదు. ఓకేనా? ఆలోచనలు వచ్చినాయి కదా అని మనం ఎప్పుడైతే కళ్ళు తెరిచేసామో అప్పుడు అక్కడ ఏం జరుగుతుంది? ఆటోమేటిక్గా నువ్వు అంత ఎంతసేపు కూర్చుంటే అంతసేపు ఎనర్జీ అంతా వృధా అవుతుందన్నమాట. కళ్ళు తెరవకుండా ఎంతసేపు చేయగలిగితే అంతసేపు నువ్వు ధ్యానం చేయాలన్నమాట. శూన్యస్థితికి ఒక్కొక్కసారి చాలా టైం తీసుకుంటుంది. నాకైతే చెప్తున్నాను, నేను పది నిమిషాలు ధ్యానం చేస్తే నాకు రెండు నిమిషాల్లోనే నేను శూన్యస్థితికి వెళ్ళిపోగలను. ఎందుకంటే నాకు ఉన్న సాధన అలాంటిది. నేను పది నిమిషాలే చేస్తానని కాదు అక్కడ పాయింట్. నేను ఎంతసేపు చేసినా రెండు నిమిషాల్లో శూన్యస్థితిలోకి వెళ్ళిపోగలను. అంత హైలీ ఎనర్జీ నాకుంది. ఎందుకంటే నేను ధ్యానం మీద అంత ఫోకస్గా ఉన్నా.
నేను దే- దేని మీదైనా అంతే, ఫస్ట్ ఫోకస్ పెట్టినంత వరకు నాకు ఏది ఈజీ కాదు. ఫోకస్ పెట్టాననుకో ఏదైనా సరే నా కంట్రోల్లోకి వచ్చేయాల్సిందే. నా కంట్రోల్లోకి రాలేదనుకో ఇంక నేను దాన్ని జన్మలో పట్టించుకోను అన్నమాట. అలాగా ప్రతిదీ ఉంటుంది. అంతెందుకు నా స్టడీ విషయంలో కానీ ఏ విషయమైనా సరే నేను ఎప్పుడు టాప్ ఇన్ ర్యాంక్లో ఎలా ఉన్నాను, ఎలా ఉండగలిగాను? కేవలం నాకున్న సాధన. నేనేం చేసినా సాధనతో చేస్తాను అనమాట. ఏ విషయమైనా సరే సాధన ఇంత డౌన్ నుంచి ఇంత లెవెల్లో ఉంటుంది నాది. అయితే మరీ డౌన్లో ఉంటుంది, లేకపోతే మరీ పీక్స్లో ఉంటుంది. నన్ను అందుకోవడం కానీ అర్థం చేసుకోవడం కానీ చాలామందికి చాలా రకాలుగా కష్టాలు ఉంటాయి. కానీ నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు ఈజీగా ఓకే అన్న వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకి నేను చెప్తున్నా, ధ్యానం అనేది ఎంత బాగుంటుందో, లైఫ్ అనేది ధ్యానం ధ్యానం చేసే లైఫ్ ఎంత బాగుంటుందంటే ఒక ఒక మీకు కరెక్ట్గా చెప్పాలంటే తప్పు నా పిల్లాడు తప్పుడు దారిలో అడిగేస్తున్నాడని బాధపడే ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను, వాళ్ళకి ఉపయోగపడేది ఈ ధ్యానం. ఒక ఒక ధైర్యవంతుడు ధైర్యంగా మాట్లాడుతున్నాడంటే గల కారణం ధ్యానం. చాలామందికి లోపల ఉండిపోద్ది, దాన్ని ఇంటర్ కాంప్లెక్సిటీ ఫియర్ అంటారు. కొన్ని లోపల లోపల దాచుకుని లోపల లోపల కుమిలిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి బయటికి వచ్చి బయటికి బయటికి ఎగిరి ఎగిరే పక్షిలా ఎగరాలని చెప్పి మాట్లాడ ఓపెన్ అయ్యి మాట్లాడగలిగే మహానుభావులు ఈ తయారు చేసేదే ఈ ధ్యానం. పక్షులు ఎలా ఎగిరితే అంత ఆనందంగా స్వేచ్ఛగా అంత స్వేచ్ఛగా ఎగరగలగ ఎగరగలరు అనమాట ధ్యానంలోకి వస్తే. మరి అలా అలాంటి ధ్యానం ఎంత బాగుంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఆలోచనలు వచ్చినాయి కదా అని చెప్పేసి మనం ధ్యానం మానేస్తే మనం ఇంకా ఏం చేయలేం. చక్కగా రెండు కాళ్ళు క్రాస్ చేసుకుని, చేతుల్లో చేతులు ఇలా పెట్టుకుని, కళ్ళు మూసుకుని మన వయసు ఎంతో అన్ని నిమిషాలు మినిమం చేయండి, అంతే. అంతేగాని అంతే చేయమని నేను చెప్పట్లా, మినిమం అంటున్నాను. అందుకే మన వయసు ఎంతో అన్ని నిమిషాలు మినిమం చేస్తే చాలా బాగుంటుంది. నిజంగానే ఒక రేంజ్లో ఒక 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 రేంజ్ స్థితిలోకి నువ్వు ఎదగాలి అనుకుంటే కనుక నువ్వు మూడేసి గంటలు ధ్యానం చేయాలి రోజుకి. కనీసం మూడు గంటలు ధ్యానం చేస్తే నీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది. ఏ నీ లైఫ్ ఇంకా హై హై స్టేజ్కి వెళ్ళాలనుకున్నావు అనుకో, సప్తాహాలు చేయాలన్నమాట. సప్తాహాలు అంటే వారం రోజులు రెండేసి గంటలు కాదు, వారం రోజులు ఏడు గంటలు కూర్చోవాలి ధ్యానంలో. అది సప్తాహం అంటే. అర్థమైందా? చాలామంది సప్తాహాల పేరు చెప్పి వారం రోజులు రెండేసి గంటలకి క్లా రెండు గంటలు ధ్యానం చేయించి గంటన్నర సేపు క్లాస్ పెడతారు. అది రాంగ్. ఏడు గంటలు ఏడు వార ఏడు రోజులు చేయాలి. అది అసలైన సప్తాహం అంటే. అర్థమైందా? ఛానల్ చూసే ప్రేక్షకులందరికీ కూడా అర్థమవుతుందా సప్తాహం అంటే ఏంటో? ఈ సప్తాహాలు చేస్తే కనుక మీరు చేసే ముందు ఏదైనా ఒక అనుకోండి, సంకల్పం అనుకోండి, మా ఊర్లో పిరమిడ్ వస్తే బాగుంటుంది, లేదా మా అమ్మాయికి త్వరగా పెళ్ళి అయితే బాగుంటుంది, లేదా మా అబ్బాయి జాబ్ ఉన్న స్థితికి వెళ్తే బాగుంటుంది అనుకుంటూ ఏం కావాలో అది గట్టి సంకల్పంతో అనుకుంటూ చెయ్యండి. ఆ మీ సప్తాహం పూర్తి చేసేసరికి ఖచ్చితంగా మీ మీరు అనుకున్న కోరిక ఏదైతే ఉందో అది నెరవేరుతుంది. ఇది నేను మా అమ్మ ద్వారా నేర్చుకున్నాను అనుభవంలో. మా అమ్మ ఎప్పుడూ కూడా అలా సప్తాహాలు చేస్తూ ఉంటుంది, ఏడు గంటలు ఏడు రోజులు. ఎందుకమ్మా అంత అంతసేపు చేస్తావంటే నీకు తెలియదురా, నువ్వు నువ్వు కూర్చో నీకు తెలుస్తుంది అనేది. నేను రెండు గంటలు కూర్చునేవాడిని ఏమో గట్టిగా. ఏడు రోజులు రెండు గంటలు నేను కూర్చోవడానికి నాకు ఇబ్బంది. ఆవిడ ఏడు గంటలు ఏడేసి రోజులు కూర్చునేది. ఇంకప్పుడు నాకు అర్థమయ్యేది నిజంగా ఆవిడని చూసి చాలా ఇన్స్పైర్ అయ్యేవాడిని నేను. ఇంత బా ఆవిడ డెడికేషన్కి కానీ ఆవిడ చేసే విధానం కానీ, అమ్మో ఇంత నీట్గా చేస్తుందా ధ్యానం, ఇంత ధ్యానంలో ఇంత గొప్పతనం ఉందా, మరి మనకి ఇంతింతగా పది నిమిషాలు కూర్చున్నా, పావుగంట కూర్చున్నా, అరగంట కూర్చున్నా ఆలోచనలు వస్తున్నాయి అని లెగిసిపోతున్నామే, మరి ఏడేసి గంటలు వాళ్ళు ఎలా కూర్చుంటున్నారు అన్న క్వశ్చన్ మార్క్ మీకు రేజ్ అయితే కనుక మీకు ఆటోమేటిక్గా ఆన్సర్ వస్తుంది. మీకు ఆటోమేటిక్గా ఆలోచనలు అనేవి కట్ అవుతాయి. ఆలోచనలు వచ్చినాయి కదా అని చెప్పేసి మనం ధ్యానాన్ని మానకూడదండి. అర్థమైందా? ఇప్పుడు కూర వండుతున్నాం, పొరపాటున ఒక్కోసారి కారము ఉప్పు ఎక్కువ అవుతుంది, అలా అని చెప్పి వాటిని పాడేయం కదా, దానికి ఆల్టర్నేట్ చేసుకుని మనకి తగ్గ టేస్ట్లో చేసుకుంటాం, చేసుకోమా? చేసుకుంటాం కదా. ఒకవేళ తక్కువైంది అనుకో ఉప్పు యాడ్ చేసుకుంటాం, ఒకవేళ ఎక్కువైతే దానికి తగ్గ ఆల్టర్నేట్ చేస్తారా చేయరా? రైట్? ఇదేనమాట నేను చెప్పేది. ఎప్పుడూ కూడా మనకి ఆలోచన వచ్చిందని చెప్పేసి కళ్ళు తెరిచేసి ధ్యానంలో ధ్యానం చేయడం మానేస్తే ఏమవుతుందంటే మనం చేసిన ప్రయత్నం అంతా జీరో వస్తుంది. ఓకే, మనం ఆలోచనలు జీరో చేసుకోవాలి తప్ప మన ప్రయత్నాన్ని జీరో చేయకూడదు. ఇక్కడ నోట్ this point. Okay, మన ఆలోచనల్ని జీరో చేసుకోవాలి. ఆలోచనలు జీరో చేసుకోవాలంటే కేవలం మన శ్వాస మీద ధ్యాస పెట్టాలి. ప్రతి ఒక్కరు కూడా శ్వాసని గమనించాలి. ఇవన్నీ కుదరాలంటే ముందుగా మనం ఏం చేయాలి? తినే ఆహారం కూడా పవిత్రమైన ఆహారం అవ్వాలి. ఏ ఆహారం అది? శాకాహారం మాత్రమే తినాలి. కేవలం శాకాహారాన్ని తినండి, మీరు చక్కగా మీ లైఫ్ లీడ్ చేసుకుంటారు. అర్థమైందా? మనం ధ్యానంతో పాటు మౌనం గురించి కూడా మళ్ళీ త్వరలో ఇంకో ఇంకో వీడియోలో మాట్లాడదాం. ఎందుకంటే ధ్యానం అనేది ఎంత గొప్పదంటే కోటి జపాలు చేస్తే ధ్యానంతో సమానం, కోటి పూజలు చేస్తే జపంతో సమానం, కోటి జపాలు చేస్తే ధ్యానంతో సమానం. దాన్ని బట్టి అర్థం చేసుకోండి. పూజలు పూజలు చేసే వాళ్ళని తక్కువ చేయట్లేదు, జపాలు చేసేవాళ్ళని నేను తక్కువ చేయట్లా, ధ్యానం చేసేవాళ్ళు అంతకన్నా గొప్ప వాళ్ళని నేను అనట్లా. ఓకే, ఒకటి నువ్వు కోటి పూజలు చేయి, అది జపంతో సమానం. అదే కోటి జపాలు చేస్తే ధ్యానంతో సమానం. అర్థమైందా? ఇవన్నీ కూడా మన పరమేశ్వరుడి యొక్క లీలలు అన్నమాట. అర్థమైందా?
ఆ పరమేశ్వరుడు ధ్యానంలో కూర్చుంటే ఎంత బాగా కూర్చుంటాడు, అద్భుతంగా కూర్చుంటాడు. ఆయన సమాధి స్థితిలో ఉండొచ్చు, సమాధిలో కూర్చోవచ్చు, ఇంకో చోట కూర్చోవచ్చు, ఎక్కడైనా కూర్చోవచ్చు. కానీ ధ్యానంలో ఉన్నట్టు కూర్చోవడం అంటూ మొదలెడితే ఫస్ట్ ఆయనే, తర్వాత నుంచే ఏ దేవుడైనా సరే. అర్థమైందా? దేవుళ్ళే ధ్యానం చేశారు, మునులే ధ్యానం చేశారు, అలా చాలామందే ధ్యానం చేశారే. మరి మనం చేయడానికి ఏమైంది? మనకి తప్పేంటి ధ్యానం చేస్తే? ఇది అన్నీ ఆలోచించుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా ఆ ధ్యానంలో ఆలోచనలు వస్తున్నాయన్న విషయాన్ని వదిలేసి ప్రశాంతంగా ఎంతసేపు వీలైతే అంతసేపు ధ్యానంలో కూర్చోండి. ఓకే, ప్రతి ఒక్కళ్ళు కూడా ధ్యానంలో ఆలోచనలు జయించడం ఎలా అని ఈ వీడియో ద్వారా తెలుసుకుంటారని నేను కోరుకుంటున్నాను. నన్ను చూసి ఇన్స్పైర్ అయ్యి ఉంటారని కూడా నేను ఆశిస్తున్నాను. అలాగే నేను ఏమైనా పొరపాట్లుగా మాట్లాడి ఉంటే కనుక దయచేసి చిన్న చిన్న కరెక్షన్స్ ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. నేను చే నేను నేర్చుకుంటాను మీ దగ్గర నుంచి. నాకున్న ఆత్మజ్ఞానాన్ని మీకు పంచుతున్నాను, అలాగే మీ దగ్గర ఉన్న ఆత్మజ్ఞానాన్ని నేను తెలుసుకుంటాను. ఇది నా యొక్క అభిప్రాయం అన్నమాట. ఓకే, మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ నేచర్ మెడిటేషన్ ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ ఈ నేచర్ మెడిటేషన్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఖాళీ కుదిరినప్పుడల్లా ఈ నేచర్ మెడిటేషన్ ఛానల్లో పెట్టే వీడియోస్ని చూస్తూ ఉండండి. మాకు చాలా దగ్గరగా ఉంది మానిటైజేషన్కి. అతి త్వరలో మానిటైజేషన్ రీచ్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను, అవుతుందని ఆశిస్తున్నాను. అందుకే మిమ్మల్ని నేను కోరుకునేదల్లా, ఖాళీ సమయంలో మీకు బోర్ కొడుతుందన్న టైంలో ఏదో వీడియో ఏదో సినిమా చూస్తారు కదా, కాకుండా ఏదో ఒకటి ఒక వీడియో రెండు వీడియోలు అలాగా చూస్తారని ఆశిస్తూ ఇంకా నేను సెలవు తీసుకుంటున్నాను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన నేచర్ మెడిటేషన్ ఛానల్ వారికి ధన్యవాదాలు. Thank you, thank you, thank you.